నిర్మిస్తున్నారు. శక్తిపీఠం నిర్మించడానికి అక్కడే నిర్మించాలి అనే గల కారణాలు ఏంటి?
అయితే మంచి ప్రశ్న అడిగారు. అయితే ఇక్కడ మనకేంటంటే ఎప్పటి నుంచో అమ్మవారి టెంపుల్ కట్టాలని, ఆశ్రమం పెట్టాలని, పది మందికి అందుబాటులో ఉండాలనేది మనకు ఒక విజన్ ఉంది ఎప్పటి నుంచో. అయితే అమ్మవారి సంకల్పం వచ్చేసి ఇన్ని సంవత్సరాలుగా నాకు ఎక్కడ అవకాశం అనేది కుదరలేదు, అంటే అమ్మవారి అనుగ్రహం దొరకలేదు. అయితే ఇక్కడి నుంచి సూళ్లూరుపేట నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు కొండూరు అనే గ్రామం ఒకటి ఉంది. కొండూరు అనే గ్రామం ఉంది, హైవేలోనే ఉంటుంది. అక్కడ ఒక ప్లేస్ ఉందండి. అది ఎలా తెలుసు అంటే అక్కడ నుంచి మనకు ఒక ఆయన మన దగ్గరికి వచ్చేవాళ్ళు, ఏదన్నా జాతకం కోసమని దానికోసమని నమస్కారం పెడుతూ వస్తూ పోతూ పరిచయం అయినాడు వ్యక్తి, అమ్మవారి భక్తుడు.
అమ్మవారి భక్తుడు, అమ్మవారి అనుగ్రహం కోసం వస్తారు.
అదే అలాగే చెప్పాలి, అమ్మవారి భక్తుడు. అతను నేను అడగటం జరిగింది, ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఒక మంచి ప్లేస్ ఏదైనా ఉంటే ఒక గుడి కట్టాలని నాకు సంకల్పం ఉంది అని అడిగాను. అయితే మాకు ఒక ప్లేస్ ఉందండి, మీకు అది కానీ సెట్ అయ్యి మా ఊరు పెద్దలందరూ కానీ ఒప్పుకోగలిగితే మీకు చాలా బాగుంటుంది గురువు గారు, మంచి వాతావరణం, చుట్టుపక్కల ఇల్లు ఉండవు ఏముండవు, అది కూడా ఆల్ ఆల్మోస్ట్ అక్కడ రెండు మూడు గుళ్ళు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి, మేము గ్రామదేవతలు మొక్కుకుంటుంటాము, మంచి ప్లేస్ అని చెప్పడం జరిగింది. సరే అది మనకు అవుతుందా లేదా అని చెప్పేసి మనం వెళ్ళి చూడటం జరిగింది. చూడటం చూడటం చూసిన తర్వాత అది మనకి ఏమనిపించలేదు, అంటే అంతగా మనకి అప్పుడు కొంచెం అక్కడ బాగలేదు, ఇప్పుడు అంటే కొంచెం కట్టడం వల్ల కొంచెం ఉంది కానీ అప్పుడంత బాగలేదు, ఈ ప్లేస్ మనకు సరిపోదులే అని చెప్పేసి అనుకొని మళ్ళీ వేరే ప్రయత్నాలు చేయడం జరిగింది. ఈ లోపల ఏం జరిగిందంటే మాకు కొన్ని సంకల్పాలు ఉంటాయి అమ్మవారి దగ్గర గుడి కట్టాలంటే. మనం ఏదో ఎవరో వచ్చి ఏదో ఎంతో స్థలం చూపిస్తే కూడా అక్కడ వెళ్ళి మనం కట్టలేం. అలా నాకు చాలా వచ్చాయి కానీ కుదరలేదు. మా ఊరు కట్టండి, మా ఊరు కట్టండి మేము ఇస్తామని చాలా చాలా ఆఫర్స్ వచ్చినా కూడా మనకి అది అమ్మవారి అనుగ్రహం అనేది దొరకలేదు,
కానీ మొదట అనుకున్న ప్రదేశంలోనే మళ్ళీ
దొరకలేదు. తర్వాత ఈవిడ ఏం చేసిందంటే ఒకరోజు early morning four to five లోపల ఇక్కడ చెంగాలమ్మ పరమేశ్వర టెంపుల్ నేను ఎక్కువ వెళ్తాను, బాగా అక్కడ వెళ్ళి ధ్యానం చేస్తుంటాను. అంతకుముందు ఈ గుడి స్టార్ట్ చేయకముందు ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ ఏం చేసిందంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నన్ను చేయబట్టుకుని అలాగే నడిపించుకుంటూ నేరుగా అక్కడ తీసుకొచ్చి మళ్ళీ అక్కడే ఆపింది. దీని ఎందుకు వద్దన్నావు నువ్వు అని.
ఎక్కడ అక్కడ
ఇప్పుడు ఏదైతే నేను నిర్మిస్తున్నామో అమ్మవారి శక్తిపీఠం నిర్మిస్తున్నామో ఆ ప్లేస్కి, ఇదేంటిది మనం ఇది ఎలిజిబిలిటీ కాదనుకున్నాం, మనకు సరిపోదనుకున్నాం, చిన్నది కంజెస్టెడ్ ప్లేస్ అది. ఇటు చూస్తే రోడ్డు, అటుపక్క చూస్తేనేమో ఒక చెరువు ఉంది, ఇక్కడ అది లేదు, ఇది మనకు సరిపోదు కదా అని అనుకున్నాం. కానీ నీవు ఇక్కడే కట్టరా, బాగుంటుంది, రాబోయే రోజుల్లో మంచి చరిత్ర అవుతుంది ఇక్కడ, నేను ఇక్కడ నాకు ఇష్టంగా ఉందని చెప్పేసి ఆవిడ వచ్చి అక్కడ కూర్చోవడం జరిగింది. ఒక బాస్కెట్లు వేసుకోవటం అంటారు, అలా బాస్కెట్లు వేసుకొని ఆవిడ అక్కడ కూర్చోంది, నాకు ఒక దర్శనం ఇచ్చింది. ఫోర్ టు ఫైవ్ ఆ టైం వెళ్ళి మళ్ళీ నేను వెళ్ళాను, బండి వేసుకొని వెళ్ళాను మార్నింగ్.
ఎర్లీ మార్నింగ్
వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చొని ఆ ప్లేస్లో చూశాను.
చూస్తే మాకంటూ కొంచెం ఏదో అనిపిస్తుంది, వైబ్రేషన్, మంచి వైబ్రేషను, రాబోయే రోజుల్లో జరగబోయే మంచి పాజిటివ్ ఎనర్జీ, మంచి క్షేత్రము, మంచి తిరునాళ్ళు, మంచి చెట్లన్నీ మనకి ఒక అనిపించింది మాకు.
పాజిటివ్ ఎనర్జీ.
ఇంకా ఫిక్స్ అయ్యాం. అప్పుడు దీన్ని ఏం చేయాలి, అది ఎవరిది అంటే గవర్నమెంట్ ల్యాండ్ అని తెలియదు. అప్పుడు ఎవరు అడగాలి, గ్రామస్తులను అడగాలి కదా.
అవును,
అప్పుడు ఇరు వర్గాల గ్రామస్తులందరినీ, అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏదో ఉంది అక్కడ, ఆ ప్రభుత్వం వాళ్ళని ఈ ప్రభుత్వం వాళ్ళని అందరినీ, ప్రభుత్వం అంటే పెద్దల్ని, గ్రామ పెద్దల్ని అందరినీ కలిసాము.
పెద్దలు, అది అధికార పార్టీకి చెందిన నాయకులు గ్రామ పెద్దలుగా అధికారంలో ఉంటారు కాబట్టి.
ఉంటారు. రెండోది ఆపోజిషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, గ్రామం అన్నాక ఒకరిది కాదు కదా.
అవును.
ఆ పెద్దలందరినీ మనం వెళ్ళి కలవటం, అయ్యా నేను ఇలా సో అండ్ సో నేను ఇక్కడ నివసిస్తున్నాను, నేను ఎప్పటి నుంచో పీట, అప్పుడు పీఠం ఇంట్లోనే ఉండేదండి, ఎవరికి తెలియదు, పీఠం మీదనే జపం చేసుకునేవాళ్ళు. మాకు పీఠం ఉంటుంది, అంటే మా గురువులు మాకు నేర్పించిన విద్య ప్రకారంగా అమ్మవారి ధ్యానం చేసుకోవాలంటే కింద కూర్చొని చేసుకోం కదా, ఒక పీఠం మీద పెట్టుకొని మనం చేస్తూ ఉంటాం. ఇలా ఒక ఉంటే బాగుంటుంది, ఇక్కడే ఒక తపస్సు చేసుకోవడానికి అన్నదానాలు మంచికి అన్నిటికీ బాగుంటుంది అని చెప్పేసి గ్రామస్తులతో మాట్లాడటం జరిగింది. అప్పుడు వాళ్ళు సరే అండి మీరు చూసుకున్నారా అంటే పలానా దిక్కు ఉందంటే రైట్ ఓకే, మాకైతే ఇబ్బంది లేదు, మాకు ఇబ్బంది లేదు అందరూ చెప్పేశారు. అప్పుడు మనం అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మనం స్టార్ట్ చేసి.
అయితే గ్రామ గ్రామస్తుల నుంచి మాట్లాడిన తర్వాత గ్రామసభ తీర్మానం ఏమైనా తీసుకున్నారా?
లేదండి, అట్లా సారీ, గ్రామ సభ తీర్మానం ఏం తీసుకోలేదు.
ఇప్పుడు ఆ ల్యాండ్ వాల్యూ ఎంత ఉండొచ్చు స్వామి?
ల్యాండ్ వాల్యూ అంటే ఉండొచ్చు అంటే అక్కడ దగ్గర దగ్గర ఒక యాభై, ఎన్ని పది అంటే పది యాభై లక్షల దాకా ఉండొచ్చు ఉండొచ్చు సెంటు.
యాభై లక్షల వరకు. అయితే ఆపేయడానికి గల కారణాలేమి?
ఆపేయగల కారణాలు అంటే అండి, ఆ ఊరు అంత మంచి వాళ్ళు ఎక్కడ లేరండి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇబ్బంది పెట్టే వాళ్ళు అయితే ఫస్ట్ అసలు యాక్సెప్ట్ చేయరు ఏ గ్రామంలో కూడా, భక్తి శ్రద్ధలు లేకపోతే. ఉండబట్టి అందరూ యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే ఏ ఊరైనా డెవలప్ అవ్వాలి, గుళ్ళు కట్టాలి, మాకు అన్నదానాలు జరగాలి, ఒక గురువు అనే వాళ్ళు ఉంటే వితౌట్ శాలరీ కింద గురువు ఉన్నట్టే కదా. ఏ టెంపుల్కి ఎవరు ఉంటారు ఇవాళ రేపు, ఎన్ని మంచి చేస్తారంటే ఒక సింగిల్ ఎంపీ ఆశించకుండా చేస్తారంటే ఎవరైనా ముందుకు వస్తారు కదా, అలాగనే వచ్చారు. కాకపోతే ఆపేయగలడానికి కారణం ఏంటంటే ఒక ఫోర్ మంత్ బ్యాక్ నుంచి కొంతమంది కుర్రవాళ్ళు ఒక టీమ్గా తయారయ్యి వాళ్ళు మత వ్యతిరేకులని చెప్పాలి, అంటే అమ్మవారికి వ్యతిరేకులని అంతే కదా. వాళ్ళు డబ్బులు లబ్ధి పొందిగా ఇంకోటి లబ్ధి పొందో వాళ్ళ మనసుల్లో వాళ్ళు ఒకటి ఒకటిగా స్టార్ట్ చేశారు. ఇక్కడ అమ్మవారి ప్రతిష్ట జరగకూడదు, ఇక్కడ మంచి క్షేత్రం రైడ్ అయితే మా చర్చీలకు ఇబ్బంది వస్తుందని వాళ్ళు వాళ్ళ ఒక ఎజెండా పెట్టుకొని బ్యాక్లో కొంతమంది ఉంటూ ఆ పిల్లల్ని ముందుకు నెట్టి ఒక ఐదు ఆరు మంది పిల్లల్ని ముందుకు నెట్టేసేసి వాళ్ళు అర్జీలు పెట్టడం అది ఇది చేయడం చేస్తే అప్పుడు రెవెన్యూ వాళ్ళు వచ్చి కొంచెం బ్రేక్ చేశారు. తర్వాత రెవెన్యూ వాళ్ళకి వెళ్ళి గ్రామం తరపు నుంచి వెళ్ళి కావాలనుకున్న వాళ్ళందరూ వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది, ఎవరిని, రెవెన్యూ వాళ్ళని. అప్పుడు వాళ్ళు ఆ బోర్డు తీసేశారు.
తర్వాత ఏం జరిగిందంటే పంచాయతీ నుంచి కూడా ఒక తీర్మానం చేసుకున్నాం. రెవెన్యూ వాళ్ళ నుంచి కానీ, మన కలెక్టర్ల నుంచి కానీ, ఎమ్మెల్యే గారి నుంచి కానీ ఒక సలహాలు వచ్చాయి. సరే ఓకే, అది కూడా ఎందుకు, అది కూడా చేద్దామని చెప్పేసి గ్రామ పంచాయతీ అంతా కలిసి తీర్మానం చేసి మాకు గుడి కావాలి అని పంచాయతీ తీర్మానం ఇవ్వడం కూడా జరిగింది.
తీసుకున్నారు. అయితే వాళ్ళు డబ్బు లబ్ధి కోసం అన్నారు మీరు ఇందాక.
ఉమ్, ఉమ్.
అంటే డబ్బులు దేవాలయం కన్స్ట్రక్షన్ ఆపేయమని అవతలి వాళ్ళు ఇస్తున్నారా, లేదంటే మీరు గుడి కట్టాలంటే మాకు ఏదైనా ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేశారా మిమ్మల్ని?
కొంతమంది చేశారు, నన్ను డిమాండ్ చేశారు. అది మనము బయట చెప్పడం దేనికి లేండి, ఎందుకంటే ఎలాగ ఉంటుందంటే వేరేగా ఉంటుంది కదా. డిమాండ్ చేశారు, చేయడం ఒకటి. రెండవది, మనము ఎక్కడైతే గుడి కడుతున్నామో దాని ముందు ఒక శవాల బాక్స్ కూడా.